Trishul Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం యొక్క ముఖద్వారం. ఈ వీడియోలో శ్రీ మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం యొక్క వ్యూ చూడవచ్చు. పక్కన ఇక్కడ కృష్ణానది కూడా కనపడుతుంది. ఎంతో విశాలమైనటువంటి స్థలంలో ఈ దేవాలయాన్ని నిర్మించారు. నిత్యము పూజలు, అభిషేకం కోసము గోవు పాలు ఎంతో అవసరం కాబట్టి ఇక్కడే ఈ దేవాలయం ప్రాంగణంలోనే గోశాల కూడా ఏర్పాటు చేశారు. ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉన్నది ఇక్కడ. ఇది టెంపుల్ పై భాగం నుండి వ్యూ అండి ఇది. ఈ వీడియో స్కిప్ కాకుండా చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో వెలువడే ప్రతి అంశం కూడా మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అని అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ సెలెక్ట్ చేయండి. ఈ దేవాలయాన్ని నేను దర్శించుకోవడం కూడా మొట్టమొదటిసారిగా దర్శించుకుంటున్నాను. ఆ దర్శన భాగ్యం నాకు ఈరోజు కలిగింది. ఇప్పటి వరకు ఈ దేవాలయాన్ని చూడని వారు ఉంటారనే ఉద్దేశంతో ఈ దేవాలయాన్ని మీరు కూడా చూసే విధంగా ఈ దేవాలయం పూర్తిగా వ్యూ ఈ వీడియోలో చూపడం జరుగుతుంది. అందరూ కూడా ఈ దేవాలయాన్ని దర్శించుకోండి. దేవాలయాల్ని దర్శించుకోవటము, దేవాలయాలకి వెళ్ళి అక్కడ నిద్రతీసి ఈ దేవాలయంలో వీడియోలు ఈ వీడియోల రూపంలో మీకు చూపటం జరుగుతుంది. ఇది ఎంతో శ్రమతో కూడినటువంటిది, ఖర్చుతో కూడినటువంటిది. మా ఛానల్ని లైక్ చేయండి. మీ బంధుమిత్రులు, భక్తులకి, హిందూ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. షేర్ చేస్తే నేను ప్రతిఫలము పొందినట్టే. నేను పడ్డ శ్రమకి, నేను పెట్టే ఈ దేవాలయాన్ని దర్శించుకోవటానికి అయ్యే ఖర్చులు చాలా ఉంటాయి కాబట్టి మీరు షేర్ చేస్తే చాలు, నేను ఆ ఫలితాన్ని పొందినట్టే అని భావిస్తున్నాను. సో అందరూ తప్పకుండా మీ బంధుమిత్రులకి, హిందూ బంధువులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. మరో దేవాలయ దర్శనంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు షేర్ చేస్తూనే ఉండండి, షేర్ చేస్తూనే ఉండండి. Thank you for watching Trishul Bhakti TV. Please subscribe, please subscribe, please subscribe Trishul Bhakti TV. Jai Shriram.